జయ రామానుజ. అస్మద్గురుభ్యో నమః. అందరికీ దాసోహాలండి. రామానుజ అష్టోత్తర శతనామావళిలో మనం ఇప్పుడు 107వ నామం గురించి తెలుసుకుంటున్నాం. ఓం యతిరాజాయ నమః అనేది నామం. శ్రీ వైష్ణవ యతులందరికీ రాజైన రామానుజుల వారికి నమస్కారములు. శ్రీ రామానుజులు అంతరింద్రియ నిగ్రహమును, బాహ్య ఇంద్రియ నిగ్రహమును, అత్యంత పవిత్రమైన చరిత్రను కలవారు. బాల్యము నుండి కూడా భరతుని వలె భగవంతునిపై అచంచల విశ్వాసము కలిగిన రామానుజుల వారు ఆళ్వార్ల సాంప్రదాయములను వృద్ధిపరిచిన వారు. శ్రీ వైష్ణవ దివ్య స్థలములను జీర్ణోద్ధరణ సంస్కారాదులను చేసిన వారు. కరుణ హృదయము కలవారు. సర్వమానవాళికి కూడా నారాయణుని యొక్క అనుగ్రహము కలుగువలనని అష్టాక్షరి మహామంత్రమును మంత్ర అర్థమును గోపురమెక్కి వెదజల్లిన వారు. భారతదేశమంతా కూడా పర్యటించి సనాతన వైదిక ధర్మమును ప్రచారం చేసినారు. అందరిలోనూ ఉన్న నారాయణుని తత్వమును దర్శించినారు. సన్యాసాశ్రమునకు వన్నె తెచ్చినవారు. సమస్త సన్యాసులందరిలో యతులలో రాజు వలె ప్రకాశించి అనేక మంది యతులందరికీ కూడా కులపతులైనారు. అట్టి శ్రీరామానుజులకు ప్రణామములు. జయ రామానుజ.